శ్రీమాత్రే నమః. నమస్తే మాస్టర్స్, నా పేరు Bhavani, law of attraction coach and certified Ho'oponopono హీలర్ని. First time నా ఛానల్ కనుక చూస్తూ ఉంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మాస్టర్స్. ఈరోజు 99 పోర్టల్ అనేది ఓపెన్ అయింది మాస్టర్స్. ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు ఈ రోజుని. ఎందుకంటే 9 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది మాస్టర్స్ ఇలాంటి గొప్ప రోజు. అధికమైన ఎనర్జీ, వైట్ ఎనర్జీ భూమి మీదకి ప్రసరింపబడుతుంది. ఈ యూనివర్స్లో అలాంటి గేట్ అనేది ఓపెన్ అయ్యింది మాస్టర్స్. దీన్ని 9ని మనం తల్లి గర్భంలో ఉండేది 9 నెలలు మాస్టర్స్, నవమాసాలు అంటాం. నవదుర్గలు, నవరాత్రులు, అన్ని దసరా కానీ మనకి గణపతి నవరాత్రులు కానీ అన్ని 9తో చేస్తాం. ఎందుకంటే హై ఎనర్జీ కలిగి ఉన్న సంఖ్య మాట అది. 9ని దేంతో మల్టిప్లై చేసినా మళ్ళీ 9 వస్తుంది మాస్టర్స్, దాన్ని కలిపితే. అంత గొప్ప సంఖ్య. అంటే 9 అంటే హై ఎనర్జీలో ఉంటుంది. ఆ హై ఎనర్జీ ఉన్నప్పుడు పాత నెగటివ్ భావోద్వేగాలన్నీ డిలీట్ చేసేసుకుని ఈ 9 దాటిన తర్వాత 0 మాస్టర్స్, అంటే పూర్ణత్వం. మళ్ళీ కొత్తగా ఆరంభించడానికి ఎంతో అద్భుతంగా ఉపయోగపడి ఈ రోజుని అందరం ఉపయోగించుకుందాం మాస్టర్స్. కర్మ క్లీనింగ్కి, కొత్త శక్తితో, నూతన ఉత్సాహంతో కొత్త ఆరంభానికి. దేవి పురాణంలో ఒక శ్లోకం ఉంటుంది మాస్టర్స్. పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయాదేవి శరణ్యే శరణం మమ అంటూ. అంటే ఏదైతే పాపం ద్వారా నా ఆత్మని మలినం చేశానో దాన్ని అంతటిని శుద్ధి చేసి నువ్వే మాకు రక్ష అంటే సంపూర్ణ శరణాగతితో అమ్మని వేడుకోవడం. మీరు యూనివర్స్ని అవ్వచ్చు, దేవుణ్ణి అనొచ్చు, ఈశ్వరుని అవ్వచ్చు, సంపూర్ణ శరణాగతి అయిపోయి దాన్ని క్లీన్ చేసుకున్నప్పుడు ఆ డివైన్ పవర్తో దీన్ని క్లీన్ చేసుకుంటున్నాను, మమ్మల్ని క్షమించండి, తెలుసో తెలియక ఎన్నో వేసేసుకుంటూ ఉంటాం కదా అని ఎప్పుడైతే క్లీన్ చేయమని అడుగుతామో, ఇలాంటి హై ఎనర్జీ ఉన్న రోజున మనకి వచ్చే ఆ ఎనర్జీతో దీన్ని అంతటినీ క్లీన్ చేసుకుని ఒక కొత్త ఆరంభంలోకి మనం ప్రవేశించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది మాస్టర్స్. నేను ఉదయం ఒక 1 మినిట్ వీడియోలో ఒక టెక్నిక్ చెప్పా మాస్టర్స్. దాన్ని అరోమా థెరపీస్ అంటే ఒక సువాసన మన మస్తిష్కానికి పంపినప్పుడు అది చాలా రిలాక్స్ అయిపోతుంది. ఆ రిలాక్స్ అయినప్పుడు మనం మళ్ళీ ఒక నెగటివ్ భావోద్వేగాన్ని డిలీట్ చేస్తాం. ఉప్పు అనేది ఆ నెగటివ్ కర్మని క్లీన్ చేసుకుంటుంది. అలా 9 సార్లు చేయమని చెప్పాను మాస్టర్స్. ఆ టెక్నిక్ని అందరూ పాటించండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈరోజు మీకు ఏవైతే నెగటివ్ భావోద్వేగాలు ఉన్నాయో వాటిని అన్నిటినీ ఒక పేపర్ మీద రాసి ఉప్పు నీటిలో పెట్టండి మాస్టర్స్. ఉప్పు నీరు అనేది ఆ కర్మను అంతటినీ క్లీన్ చేస్తుంది. తర్వాత ఆ నీటిని ఏం చేయాలని మళ్ళీ ప్రశ్న వస్తుంది కదా, అందరూ అడుగుతూనే ఉంటారు, మళ్ళీ నీటిని ఏం చేయాలి మేడం అని. ఒకటి చెప్తే దానికి 100 డౌట్స్ వస్తాయి మాస్టర్స్. ఉప్పు నీరు ఎప్పుడూ కూడా డ్రైనేజ్లో కానీ ఫ్లష్ అవుట్ చేసేయాలి మాస్టర్స్. మొక్కల్లో పోయకూడదు, లేకపోతే భూమిలో పోయాలి. ఉప్పు నీరు ఎప్పుడు కూడా ఫ్లష్ అవుట్ చేసేయాలి. అందులో ఉన్న పేపరు మొక్కలకి ఏదైనా వేసేయాలి మాస్టర్స్.
ఏదైతే నెగటివ్ భావోద్వేగాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ డిలీట్ చేసేస్తున్నాను అనుకోండి. ఈరోజు ఒక 9 సంకల్పాలను మీరు రాసుకోండి మాస్టర్స్. కొత్తగా కర్మని క్లీన్ చేసుకున్న తర్వాత కొత్త సంకల్పాలను రాసుకోండి. ఒక 9 రాసుకోండి, అయిపోయినట్టుగా రాయండి, హై ఎనర్జీతో రాయండి మాస్టర్స్. ఓకేనా మాస్టర్స్? మాస్టర్స్ చాలామంది నన్ను అడుగుతారు, మ్యామ్ ఎందుకు ఇన్ని టెక్నిక్స్ చెప్తారు అని. చాలామంది చాలా టెక్నిక్స్ చెప్తున్నారు కదా యూట్యూబ్లో అని. అవును మాస్టర్స్, టెక్నిక్స్ అనేవి చాలా అద్భుతంగా మనం ఆ సమస్య నుంచి బయటపడడానికి ఉపయోగపడతాయి. ఎగ్జాంపుల్కి ఒక కార్ రిపేర్ అయ్యిందనుకోండి, రిపేర్కి వచ్చిందనుకోండి, అది ఎప్పడానికి ఒక టర్నర్ స్కూల్, ఒక రెంచ్ కావాలి కదా. అంటే ఆ నట్టు ఏ సైజు ఉందో ఆ సైజు రెంచ్ తెచ్చి ఇప్పుతారు, అప్పుడు ఈజీగా వస్తుంది. లేకపోతే నట్లు వచ్చేవి కదా మాస్టర్స్. అలా మీకు అక్కడ ఎక్కడైతే స్టక్ అయ్యారో దాన్ని తీయడానికి టెక్నిక్స్ అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి మాస్టర్స్. ఒక మెకానిక్ మాత్రమే అక్కడ ఏ నెంబర్ రెంచ్ పడుతుందో, ఏ టర్నర్ స్కూల్ ఉపయోగపడుతుందో, ఏం ఉపయోగపడుతుంది అనేది అర్థమవుతుంది. అలాగే హీలింగ్ ప్రాసెస్లో కొన్ని సంవత్సరాల అనుభవం ఉన్నవాళ్ళు దాన్ని చాలా ఈజీగా తీయగలుగుతారు మాస్టర్స్. అందుకే ఏదో క్లాస్లో ఉండండి, సహాయంతో దాని నుంచి ఈజీగా బయటికి రండి మాస్టర్స్. ఈరోజు సాయంత్రం నేను 8 గంటలకు అద్భుతమైన మెడిటేషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది మాస్టర్స్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే క్రింది ఇచ్చిన వాట్సాప్ లింక్ ద్వారా గ్రూపులోకి రండి. ఆ మెడిటేషన్లో ఎనర్జీస్ని రిసీవ్ చేసుకుని మీరు అనుకున్న లక్ష్యం వైపుకు వెళ్ళండి మాస్టర్స్. అద్భుతాన్ని సృష్టించండి. Thank you masters, thank you, thank you so much masters.